హలో అండి, చలికాలం వచ్చేసింది. ఇంకా కంపల్సరీగా పెదాలకైతే చాలా మంది లిప్ బామ్ అయితే యూజ్ చేస్తారు కదా. లిప్ బామ్ కానీ లిప్స్టిక్ కానీ మనం మార్కెట్ నుంచి తెచ్చుకొని మన పెదాలకు అప్లై చేసుకోవడం వల్ల వాటిలలో ఉండే కెమికల్స్ వల్ల కొంతమందికి అయితే హెల్త్ ప్రాబ్లమ్స్ అయితే వస్తున్నాయి కదా. అలాంటి వాళ్ళు చక్కగా బీట్రూట్తోనే మనం ఇంట్లో లిప్స్టిక్ కానీ లిప్ బామ్ కానీ ఈజీగా రెడీ చేసుకోవచ్చు. దీనికి కావాల్సింది ఒక బీట్రూట్. ఆ బీట్రూట్ని తురమండి, లేదంటే మిక్సీ అయినా చేసేసి తర్వాత ఒక జల్లెల్లో వేసుకొని ఈ విధంగా పిండేసేయండి. వాటర్ అంతా ఇలా వచ్చేస్తుంది అనమాట. దీన్ని ఒక బౌల్లో వేసేసుకొని కొంచెంసేపు మరగనివ్వండి. మరిగే కొద్దీ అది తిక్కుగా అవుతుంది అనమాట. వీడియోలో చూపించిన విధంగా ఇలా తిక్కుగా అయిన తర్వాత దీంట్లో వ్యాజ్లిన్ కానీ లేదంటే మీరు వింటర్లో వాడే ఏదైనా మాయిశ్చరైజర్ కానీ దాంట్లో వేసేసుకొని కొంచెం కోకోనట్ ఆయిల్ వేసేసుకొని బాగా మిక్స్ చేసుకోండి. తిక్కుగా తయారవుతుంది. దాన్ని ఒక గ్లాస్ జార్లో వేసేసుకొని చక్కగా ఫ్రిడ్జ్లో పెట్టేసేస్తే కొంచెంసేపటికి గడ్డ కట్టేస్తుంది అనమాట. చక్కగా మనం డైలీ దీన్ని అప్లై చేసుకోవచ్చు. దీంట్లో ఎటువంటి కెమికల్స్ లేకుండా ఉంటుంది. అండ్ పెదాలు కూడా రెడ్గా అయిపోతాయి అనమాట. నేను వేసుకున్న కోర్డ్ సెట్ వచ్చేసి నేను ఫ్లిప్కార్ట్లో ఆర్డర్ చేశాను. నాకైతే చాలా తక్కువకే వచ్చింది. మీకు కనుక ఈ డ్రెస్ డీటెయిల్స్ కావాలంటే లింక్ అని కామెంట్ చేయండి. Thank you for watching.